నమస్తే. పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ కూడా ఈ emargency ప్రెస్ మీట్ సందర్భంగా అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, నా పేరు బెల్లంకొండ విజయలక్ష్మి, BJP అధికార ప్రతినిధిని. ఈరోజు ప్రెస్ మీటు వచ్చేసరికి 1975 emargency రోజు గురించి ఈరోజు మనం మీటింగ్ పెట్టుకున్నాము అని చెప్పి చెప్తున్నాము. అయితే మూడోసారి మోడీ గారు ఎన్డీఏ కూటమితోటి ప్రభంజనంగా మళ్ళీ అధికారం చేపట్టారు. అయితే మోడీ గారు మరి ఈ విషయంలో రెండోసారి ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఆ రోజు ఆయన చేపట్టిన చారిత్రాత్మకమైన నిర్ణయాలు కావచ్చు, కట్టడాలు కావచ్చు, భద్రతా విషయాలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా భారతదేశ ప్రతిష్టను అఖండ వైభవంగాను ఆయన తీసుకొని వచ్చి తర్వాత 2024 ఎలక్షన్స్ కూడా ఆయన నేను ఈసారి గవర్నమెంట్ నాకు అధికారం కానీ ఇచ్చారు అని అంటే మేము చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి మన మోడీ గారు ఏదైతే చెప్పారో అదే విధంగా మోడీ గారి గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఈ 2024లో ఫామ్ చేసి పార్లమెంటు lok sabha లో మొన్న జరిగిన సమావేశాలు జరిగినందుకు, ముఖ్యంగా మా పార్టీ వచ్చినందుకు ఈ సందర్భంగా ముందు అభినందనలు తెలియజేసుకుంటూ, సరే ఈ emargency అనే విషయం ఎప్పుడో జరిగిపోయిన కాలాన్ని, 1975లో జరిగిపోయిన కాలం అంటే ఆల్మోస్ట్ 50 సంవత్సరాల క్రితం జరిగిపోయిన దాన్ని ఈ రోజు emargency గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి, అసలు ఎందుకు emargency గురించి మాట్లాడుతున్నారు, ఏం అవసరమై ఈ సందర్భంలో మాట్లాడుతున్నారు అంటే, మూడోసారి ఎన్డీఏ కూటమి ఏర్పడి అధికారంలోకి వచ్చిన తర్వాత పార్లమెంటు సమావేశాలలో మొదటి రోజునే రాజ్యాంగము పట్టుకొని విపక్షాలు అందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడుకోవాలి అని చెప్పి వాళ్ళు నినాదాలు చేస్తూ హోరెత్తిస్తూ ఉన్నారు. దీన్ని చూసిన మరి మోడీ గారు, మేము సభ జరిగిన 1-2 రోజులలోనే మరి మీరు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే వాళ్ళు, మీ దగ్గర ప్రజాస్వామ్యాన్ని మీరు రాజ్యాంగాన్ని పట్టుకొని మీరు తిరుగుతున్నారు. మరి 1975లో మీరు చేసిన emargency విధానం ఏం చేశారు? మరి emargency విధానం ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని కాలరాసి మీరు ఆనాటి ఇందిరాగాంధీ గారు అంటే 1947 మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి 75 వరకు కాంగ్రెస్ గవర్నమెంటే అక్కడ పరిపాలన చేసింది. మరి ఆ అంత సుదీర్ఘమైన నేషనల్ congres party పరిపాలన ఆ రోజు వాళ్ళ కాంగ్రెస్ పార్టీనే తప్ప ఇంకా వేరే పార్టీ అక్కడ పరిపాలన చేయలేదు. మరి అంత పెద్ద పార్టీ ఆ రోజు 1971 ఎలక్షన్స్ లో ఇందిరాగాంధీకి వచ్చిన ఏదైతే అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో, ఆమె ఎలక్షన్ రద్దు చేస్తున్నామో, 6 సంవత్సరాలు నీకు అర్హత లేదు అని చెప్పి ఎప్పుడైతే ప్రకటించారో దాన్ని బేస్ చేసుకొని ఆమె దాన్ని వ్యక్తిగతంగా తీసుకొని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి, ఆ సుప్రీంకోర్టు ఛాలెంజ్ చేసి 20 రోజుల గడువులో, ఈ 20 రోజుల గడువులో నేను ఈ రాజ్యాంగాన్ని మార్చేసేయాలి, నన్ను ఎవరు ఈ ప్రధానమంత్రిగా తొలగించకూడదు అని చెప్పి ఆమె ఆ రోజు తన యొక్క స్వలాభాలకి ప్రజాస్వామ్యాన్ని వాడుకొని, రాజ్యాంగాన్ని వాడుకొని 20 రోజులు గ్యాప్ ఇచ్చారు. హైకోర్టు, అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా సుప్రీంకోర్టు కూడా అదే ఆమె మీద వచ్చిన అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ అలిగేషన్స్ కరెక్టేనని చెప్పి నిరూపించి ఆమెకి అదే తీర్పుని ఇస్తూ ఒక 20 సంవత్సరాల, ఒక 20 రోజులు ఆమెకి స్టే ఇచ్చారు. ఆ 20 రోజులు స్టే ఇచ్చి ఈ 20 రోజులు ప్రధానమంత్రిగా నువ్వే కొనసాగుతావు, ఆ తర్వాత జడ్జిమెంట్ తర్వాత నువ్వు ప్రధానమంత్రిగా ఉంటావో ఉండవో అనే విషయాన్ని తెలియజేస్తే ఆ 20 రోజుల విషయాన్ని ఆమె, ఆ ఇందిరాగాంధీ ఆ రోజు ఆమె వ్యక్తిగతంగా తీసుకొని congres party యొక్క ప్రతిష్టను, ఘనతను దిగజార్చి ఆ రోజు ఆమె వ్యక్తిగతంగా వాడుకుంది. రాజ్యాంగాన్ని 352 చట్టం ఏదైతే ఉందో ఆ ఆర్డినెన్స్ ను కూడా ఆమె 39, 42 ఆ ఆర్డినెన్స్ ను కూడా సవరించుకొని ఆమె వ్యక్తిగతంగా ఇందులో కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు వీళ్ళిద్దరు జోక్యాలు ఉండకూడదు, ఒక ప్రధానమంత్రిని దించేయాలి అని అన్న ఒక 39 ఆర్టికల్స్ ని ఆమె ఆర్డినెన్స్ ని జారీ చేసింది అని అంటే ఆ రోజు ఆమె తీసుకున్న నిర్ణయం ఎలాంటిదో అర్థమవుతుంది. ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కాలరాయాలి, ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడుతాము అని చెప్పి మరి రాజ్యాంగాన్ని పుస్తకాన్ని పట్టుకొని పార్లమెంట్ అంతా తిరుగుతూ lok sabhaలో వీళ్ళు చర్చలలో వీళ్ళు గలమెత్తి మాట్లాడుతున్నప్పుడు విపక్షాలు మరి ఈ సందర్భంలో మరి మీరేం చేశారు అన్నదానికి పాత రోజుల్ని ఒకసారి గుర్తు చేస్తూ ఈ రోజుకి 50 సంవత్సరాలు అయింది మన ఈ emargency వచ్చి, ఈ 50 సంవత్సరాలని గుర్తు చేస్తూ మరి మోడీ గారు పిలుపునిచ్చారు. ఇదంతా ప్రజాస్వామ్యంలో జరిగిన ఆ చీకటి రోజులు, ఆ చీకటి ఉదంతము, ఆ వ్యవస్థ, ఆ రోజు ఇందిరాగాంధీ తీసుకున్న అత్యున్నతమైన అత్యుత్కృష్టమైన వ్యవహారంలో ఆమె ప్రజాస్వామ్యాన్ని కాలరాసి ఆ ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క వ్యవస్థ మీద ఆమె తీసుకున్న చర్యలు కావచ్చు, ఆమె తీసుకున్న వ్యతిరేకత నిర్ణయాలు కావచ్చు, ప్రజాస్వామ్య వ్యవస్థని దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా కించపరిచే విధంగా ఆ రోజు ఆమె తీసుకున్న నిర్ణయాలు, వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయాలని ఆ రోజు చట్టసభలకి ఏ రకమైన చట్టసభలలో తీసుకున్న నిర్ణయమే, పార్లమెంట్ లో తీసుకున్న నిర్ణయమే ప్రధానమంత్రికి వర్తిస్తాయి తప్ప మిగతా వాళ్ళకి వర్తించవు. దాంట్లో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ జోక్యాలు అవసరం లేదని చెప్పి అమెండ్మెంట్స్ చేసుకున్నారు ఆ రోజు రాజ్యాంగంలో. మరి తర్వాత ఆమె తీసుకున్న ఆ 21 నెల ఏదైతే emargency గడువు ఏదైతే ఉందో ఆ టైంలో, ఆ తర్వాత emargency 77లో ఎత్తేసిన తర్వాత ఆమె తర్వాత ఎలక్షన్ కి వెళ్ళిన రోజు అతి ఘోరంగా ఓడిపోయిన పార్టీ, అతి పెద్ద నేషనల్ పార్టీ ఓడిపోవటానికి కారణం ఆ రోజు ఇందిరాగాంధీ అనే చెప్పాలి. మరి ఆమె చాలా మంచి కార్యక్రమాలు చేసి ఉండొచ్చు, కానీ ఆమె చేసిన ఏదైతే ఉందో emargency ప్రజాస్వామ్యాన్ని కాలరాసిన ఆ రోజులు, ఆ ఘడియలు, ఆ సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ కూడా 50 సంవత్సరాలు అయినా కూడా అది కనిపిస్తూనే ఉంది. కాబట్టి మోడీ గారు ఈ రోజు మూడోసారి అధికారాన్ని చేపట్టి మరి ప్రభుత్వాన్ని, పరిపాలనని దేశ విదేశాలకి వైభవంగా చాటుతూ ప్రపంచ దేశాలకి సాటి అని చెప్పి మన భారతదేశాన్ని చూపించే ప్రయత్నంలో చేస్తున్న మన మోడీ గారు ఎవరైతే ఉన్నారో, మన దేశ ప్రధాని గారు, అయ్యే బాబా మనం చూసాం, కరోనా టైంలో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, దేశ భద్రత విషయంలో కావచ్చు, 370 ఆర్టికల్ విషయంలో కావచ్చు, త్రిబుల్ తలాక్ విషయంలో కావచ్చు, ఒక రామజన్మభూమి విషయంలో కావచ్చు, మీద కావచ్చు, ఈరోజు పాకిస్తాన్ మీద కావచ్చు, దేశ రక్షణ విషయంలో కావచ్చు, బార్డర్ విషయంలో సమస్యల విషయంలో కావచ్చు, నీటి సమస్యలు కావచ్చు, ఇలాంటి ప్రతి ఒక్కటి ఆయన ఏవైతే ఉన్నాయో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏవి కూడా దేశాన్ని, జాతీయతను, జాతీయ వ్యవస్థను అన్ని విధాలుగా అన్ని దేశాలకు చాటి చెప్పి టాప్ 5 లో కానీ టాప్ 10 లో కానీ అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలి అని చెప్పి భారతదేశం జీడిపి పెంచాలి అనే ఉద్దేశంతో ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయంలో ఒక కానీ ఆడవాళ్ళకి, మహిళలకి ఇచ్చిన విధానాలు కావచ్చు, దేశ రక్షణ కోసం కావచ్చు, అలా అందుకే ఆయన నినాదంలోనే ఈ రోజు మళ్ళీ మళ్ళీ చెప్పారు, చరిత్రను తిరగరాస్తాము, చరిత్ర పుటల్లో నిలుస్తాము, ఎన్డీఏ గవర్నమెంట్ మేము చేసిన ఏ ఏ పథకాలైనా కూడా మేము చరిత్రలో నిలుస్తామని మోడీ గారు ఏవైతే చెప్పారో దాని విషయంలో ఈ రోజు జరుగుతున్న emargency విషయాన్ని గుర్తు చేసుకుంటూ మేము 3 సంవత్సరాలు పరిపాలన చేసిన మా గవర్నమెంట్ లో మేము చేసిన ఏవైతే నిర్ణయాలు కానీ, ఆర్డినెన్స్ కానీ, చారిత్రకమైన కట్టడాలు కావచ్చు, చారిత్రకమైన విషయాలు కావచ్చు, మేము తీసుకొని వచ్చిన విధానాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లో ఉన్నాయి. కాబట్టి సబ్కా సాత్ సబ్కా వికాస్ వికసిత భారత్ అనే నినాదాలతోటి మన మోడీ గారు ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మోడీ గారి గవర్నమెంట్ ని, ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉండటం వల్లనే ఇలాంటి సాధ్యమవుతున్నాయి. కాబట్టి వీళ్ళేదో ఈ రోజు ఇండియా కూటమి అందరూ కలిపి ఒక 150 సీట్లు ఏవో తీసుకొని వచ్చి ఇప్పుడు మన గవర్నమెంట్ నేమి ఇదేం కాదు, వాళ్ళేమి ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళేం కాదు, ప్రజాస్వామ్యము ఫండమెంటల్ రైట్స్ ని అణగదొక్కిన గవర్నమెంట్ ఆ రోజు 75 నుంచి 77 వరకు చేసిన అవి ఇప్పటికీ కనిపిస్తూనే ఉన్నవి, జనాలలో ఉన్నాయి. కాబట్టి అందుకని అప్పటి నుంచి తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ మన రాష్ట్రానికి ఇచ్చిన ఏదైతే ఉందో రాష్ట్రాన్ని విడగొట్టేసి మనకి రావాల్సినవి కూడా ఏమి ఇవ్వలేని పరిస్థితులలో ఉండి ఈ రోజు రాజధాని లేని పరిస్థితుల్లో మనం ఈ రోజు ఉండి కూడా మనకి మళ్ళీ రాజధాని తెచ్చుకొని మనం మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలంటే మోడీ గారి గవర్నమెంట్ రావాలి. తర్వాత మన చుట్టుపక్కల ఉండే రహదారులు కానీ ఏదైతే ఉందో మన రాష్ట్రంలో ఉండే మన పొదిలికి చుట్టుపక్కల ఉండే జాతీయ రహదారుల అభివృద్ధి కానీ, రైల్వే స్టేషన్ సంబంధించి కానీ, నీటిపారుదల కానీ, మౌలిక సదుపాయాల విషయంలో కానీ, ఆ మెడికల్ కాలేజీ హాస్పిటల్స్ విషయంలో కానీ, మరి ఇలాంటి అభివృద్ధి పదంలో నడిచే ఈ గవర్నమెంట్ ఉంటేనే మా అందరికీ కూడా చాలా ఆనందకరంగా ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి ఈ సమావేశానికి వచ్చిన మీరందరికీ కూడా నమస్కారం. Thank you very much. జై హింద్.